ఈ భూమికి అటాయం చేయబడ్డట్టు పేర్కొనడం జరిగింది తప్ప ఎక్కడ కూడా వారికి ఏ డాక్యుమెంట్ ఆధారంగా భూమికి అటాయం చేయబడడం జరిగిందో ఆ డాక్యుమెంట్ని మాత్రం ఇచ్చిందో కమిటీ ముందు దాఖలు చేయలేదు వాళ్ళు ఏ కిబాల ద్వారా ఈ భూమికి ఎటాయం చేయబడ్డట్టు వాళ్ళు పేర్కొంటున్నారో ఆ కిబాల డాక్యుమెంట్ ఏదైతున్నదో ఆ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఎప్పుడైతే బాల వీరీషన్ గారు ఈ అంశాన్ని పరిశీలించడం విచారణ చేపట్టడం జరిగిందో ఆ సందర్భంగా దార వీరమల్లయ్య గారు ఏదైతుందో ఆ సంబంధిత డాక్యుమెంటే దాఖలు చేయవలసి ఉంది వారి యొక్క హక్కు యాజమాన్య హక్కు నిర్ధారించుకోవటానికి కానీ వారు ఏదైతుందో అది చేయలేదు కేవలం దరఖాస్తు ఓరల్ అంతే తప్ప ఏదైతుందో ఈ కిబారా డాక్యుమెంట్ అనేది ఏదైతుందో వారు తెరపైకి తెలియదు సరే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకు సెవెంటీ ఫైవ్ తదుపరి వారి స్వర్గస్తులు కావటం డెబ్బై తదుపరి వారి స్వర్గస్తులు కావటం డెబ్బై ఐదు వరకు వారి జీవితకాలం ఇప్పుడు కూడా ఈ కిబాల డాక్యుమెంట్ దేని ఆధారంగా వారికి భూమి కట్టాయం చేయడం జరిగిందని చెప్పని పేర్కొంటున్న నైన్టీన్ ఫిఫ్టీ టూలో వారికి చేయబట్ట వారు పేర్కొంటున్నారు వారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకు జీవించున్నారు తదుపరి వారు స్వర్గస్థులై అంటే దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు రెండు దశాబ్దాల కాలం ఏదైతుందో వారు ఏ కిబాల ద్వారా ఈ భూమి యాజమాన్య జమాని పక్కన పొందడం జరిగిందని చెప్పి పేర్కొన్నారో అది మాత్రం తెరపైకి తెలియదు సరే తదుపరి తెరపైకి వచ్చిన కిబాల నైన్టీన్ ఎయిటీ ఫోర్ ప్రాంతంలో ఒక సూటేషన్ మంచాల కృష్ణ గారు వారి వారసుడు అప్పుడు మున్సిపాలిటీ ఇచ్చిందో వారిని మీరు ఇల్లీగల్ ఆక్యుపేషన్ ఉన్న ల్యాండ్ సరెండర్ చేయాలి మన తొలిగిపోవాలని చెప్పని పేర్కొంటే వారి సూటేషన్ ఇట్ వాజ్ ఇన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ త్రీ ఆఫ్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఐ థింక్ అందులో కూడా ఈ కిబాలకు సంబంధించినటువంటి ఒక జిరాక్సేషన్ ఫోటో స్టార్టేషన్ తప్ప ఒరిజినల్ ఏజ్ లేదు అప్పుడు కోర్టులో కూడా సాధారణంగా ఒరిజినల్ డాక్యుమెంట్ వేసి వాళ్ళ టైటిల్ ఎస్టాబ్లిష్ చేసుకుంటారు ఎవరే కాదు కానీ వాళ్ళు ఏదైతే ఉందో వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్ ఫైల్ చేయకుండా కేవలం జిరాక్స్ మాత్రం ఫైల్ చేసి అప్పుడు సరే తదుపరి ఏ న్యాయస్థానంలో కూడా తదుపరి ఏ న్యాయస్థానంలో కూడా ఏ చిబాల ద్వారా వారు యాజమాన్య హక్కులు పొందడం జరిగిందని చెప్పని పేర్కొంటున్నారో ఆ కీబాలను ఇంతవరకు ఎక్కడ కూడా ఏ న్యాయస్థానం ద్వారా కూడా ధృవీకరించుకోబడలేదు ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఇది మున్సిపల్ ల్యాండ్ ఇట్స్ అడ్మిటెడ్ ఫ్యాక్ట్ మున్సిపల్ ల్యాండ్ అనేది అడ్మిటెడ్ ఫ్యాక్ట్ అందులో వివాదం లేదు వాళ్ళు కూడా ఇది మున్సిపల్ ల్యాండ్ కాదు అని అనడం మున్సిపల్ ల్యాండే కానీ ఫిఫ్టీ టూలో మాకు పెట్రోల్ డీజిల్ కిరుజను ఏర్పాటు చేయటకు కీబాలా ద్వారా మాకు ఇచ్చిండ్రు అని చెప్పని వాళ్ళు వాళ్ళ ఇంతవరకు అయితే కరెక్ట్ డిస్ప్యూట్ లేదు కదా అరవై నాలుగులో బాలవీరేశం గారి కమిటీలో కూడా ఈ డాక్యుమెంట్ ప్రజెంట్ చేయలేదు జిరాక్స్ కూడా ప్రజెంట్ చేయలేదు బాలవీరేశం గారి జీవిత కాలంలో వారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో స్వర్గస్థులైన తదుపరి నైన్టీన్ ఎయిటీ ఫోర్ త్రీ ఆఫ్ ఎయిటీ ఫోర్ లో వస్ నెంబర్ త్రీ ఆఫ్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో ఈ దార వీరమల్లయ్య గారి వారసులుగా మున్సిపాలిటీ ఏదైతే సూట్ వేసినో అందులో ఏదైతున్నదో ఈ కీబాల జిరాక్స్ ఫోటో స్టాటాక్స్బిన్ అప్పుడు ఫోటో స్టాటర్ అప్పుడు దాన్ని ఎందుకు ఫోటో స్టాటర్ రిప్రజెంటేటివ్స్ ఆఫ్ ఆల్ పొలిటికల్ పార్టీస్ ఏదైతుందో ఇప్పుడు బాల గారి కమిటీ రిపోర్ట్ ఇవ్వటం ఇవన్నీ కూడా అప్పటి నుండి కొనసాగుతున్నది ఇది ఇట్స్ బీయింగ్ కంటిన్యూ రైట్ ఫ్రమ్ నైన్టీన్ సిక్స్టీస్కి వెళ్ళి కొనసాగుతుంది అంశం ఇది వల్ల కొత్త తెరపీకి వచ్చింది కాదు వారు కూడా ఒక కమిటీ వేసి కమిటీ ద్వారా దీన్ని విచారింపజేసి పరిశీలించి అప్పుడు కూడా ఏది ఇచ్చిందో జిరాస్ కాపీ తెర మీదకి వచ్చింది కిబాలా ఒరిజినల్ కిబాలా వస్తలేదు వారు దాన్ని ఉర్దూ అప్రూవ్డ్ ట్రాన్స్లేటర్తో ట్రాన్స్లేట్ చేపించి దాన్ని పరిశీలిస్తే అది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ అని చెప్పి పేర్కొన్నది దిస్ ఇంగ్లీష్ ట్రాన్స్లేటెడ్ కాపీ దిస్ ఇస్ ఇంగ్లీష్ ట్రాన్స్లేటెడ్ కాపీ వీళ్ళు మున్సిపాలిటీలో కూడా ఉన్నది ఇది డాక్యుమెంటరీ సెట్ టు బి ఎగ్జిక్యూటెడ్ ఇన్ నైన్టీన్ ఫిఫ్టీ టూ డాక్యుమెంట్రీ సెట్ టు బి ఎగ్జిక్యూటెడ్ నైన్టీన్ ఫిఫ్టీ టూ ఇది మాత్రం ఏదైతుందో സർട്ടഫിക്കേറ്റ് ഗ്രാണ്ടെഡ് പേ മുൻസിപ്പിറ്റി ജയിച്ചാൽ കരീന ഡിസ്റ്റിക് ഡേറ്റഡ് ജൂലൈ നയൻറ്റീൻ ഫിഫ്റ്റി എയ്റ്റ് ഇന്ത്യ സ്പെസിഫിക് എതായിട്ടോ പർപസ് ആഫ് ഗ്രാൻറ്റ് ആഫ് ലാൻഡ് പർപസ് ആഫ് ഗ്രാൻറ്റ് ആഫ് ലാൻഡ് ഇതെ മല്ലോ കാണാൻ ഫർ ദ കൻസ്റ്റക്ഷൻ ഷെഡ് ഫർ പെട്രോൾ അന്റ് കിറോസിൻ ആയിൽ ഇത് ഫിഫ്ത് കാലം പർപസ് ആഫ് ഗ്രാൻറ്റ് ആഫ് ലാൻഡ് ఫర్ ద కన్స్ట్రక్షన్ షెడ్ ఫర్ పెట్రోల్ అండ్ కిరోసిన్ ఆయిల్ పర్పస్ వారు ఏదైతుందో ఈ ఇవన్నీ పరిణామం తీసుకొని కేవలం నాలుగు గుంటలు మాత్రమే ఇవాళ ఈ పెట్రోల్ డీజిల్ కిరోసిన్ వాడుతున్నాం ఇలా పదహారు గుంటలు ఏదైతుందో ఇతర తర వాణిజ్య అవసరాలు వినియోగిస్తున్నా అని చెప్పని వాళ్ళ ఎవిక్షన్కు డిస్పోన్కు సంథింగ్ నోటీస్ జరిగినట్టు దానిపైన సివిల్ సూట్స్ తదుపరి హైకోర్టు బయట హైకోర్టు ఏదైతే ఫస్ట్ రిట్ పిటిషన్ సిక్స్టీన్ ట్వంటీ త్రీ ఆఫ్ ట్వంటీ టూ థౌసండ్ ఫైవ్ సిక్స్టీ ఫోర్ టూ థౌజండ్ ఫైవ్ డబ్ల్యూ ఎయిటీన్ టూ నైన్టీ ఇవన్నీ నిన్న పేర్కొని నాలుగు రిట్ సేస్ చేస్తే రిట్స్ అలౌజేషన్ చేసి ఆ రిజల్యూషన్ వన్ ఫార్టీ జీరో వన్ ఫోర్ జీరో దాన్ని రద్దు చేయాలి అని అంటే ప్రభుత్వానికి నివేదించాలి ఇప్పుడు మున్సిపాలిటీ ఏదైనా తీర్మానం చేస్తే మీకు అందరు తెలిసే ఆ తీర్మానం రద్దు చేసే అధికారం ఇవాళ కలెక్టర్కి ఇచ్చి చట్టం ద్వారా అప్పుడు ప్రభుత్వానికి ఉన్నట్టు దాని ఆ తీర్మానాన్ని రద్దు చేయాలంటే ప్రభుత్వానికి ఉన్నట్టు మీరు ప్రభుత్వాన్ని అప్రోచ్ కాకుండా మా దగ్గరికి వచ్చిండ్రు ఈవిడ అప్రోచ్ ది గవర్నమెంట్ అని చెప్పని ఆ రిట్లో ఏదైతుందో ఆ వన్ ఫోర్ జీరో రెజల్యూషన్ అది కొనసాగుతుంది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఇంతవరకు అని చెప్పని పేర్కొన్నా చూద్దాం ఏం చేస్తాము చూద్దాం ఏం చేస్తావు చూస్తావు కదా నువ్వు నువ్వు చేస్తావు కదా నన్ను ఉంటావు నువ్వు పోతావా అరే నాన్న నేనేమంటున్నా ఒక ప్రజాప్రతినిధిగా నేను మంతం కంటైనా కానీ ఆక్రమణలు ఎవరో నేను గమనించాలి ఆక్రమణలు ఎవరో నేను గమనించాలి వ్యక్తిగతంగా నాపై కొన్ని ఆరోపణలు వచ్చినా నేను భరించినా సహించినా కానీ ఏదైతేందో ప్రభుత్వ ఆసనం కాపాడటంలో ఎక్కడ కూడా వెనుక వేయలేవు ప్రధానంగా దేవాలయాలకు సంబంధించి ప్రధానంగా దేవాలయాలకు సంబంధించి అది ఏ మతమైనా కానీ అండి మిత్రుడు అన్నట్టు ఇదో రైట్ ల్యాసే రేస్ ఇవాళ ధరూర్ క్యాంప్లో ఏదైతుందో టూ థౌసండ్ నైన్టీన్లో నేను ఎమ్మెల్యే పోయినా పోష ఎమ్మెల్సీ గెలిచినో లేదో తెలియదు నాకు ఇకప్పటికి ఎవరు భూమి రీసైన్ చేసుకున్న అని చెప్పని తెలిసి వాస్తవంగా గవర్నమెంట్ టీఆర్ఎస్ కానీ ఏదైతుందో సరే ఒకరి మీద బాధ్యత నెట్టి మనం గమ్మున ఉడుకోవడం కాదు కదా నేను ఐ ఇట్ గిట్ ఛాలెంజ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేసి ఇచ్చినా ఎస్పీ గారికి ఇచ్చిన ఒక మతం ఇవాళ అంటే ఒక టెంపుల్ ల్యాండ్ అది అదొక టెంపుల్ ల్యాండ్ రామాలయం ల్యాండ్ ఉన్నదే రామాలయం ల్యాండ్ ఉంది దాన్ని చొరవ తీసుకొని కాపాడి ఇవాళ ఎంతమంది కంటుని మీకు అందరికీ ఎరగన్నాయి రామాలయం ల్యాండ్ కాపాడని లోపల విద్యానగర్లో ఏది ఇచ్చిందో ఇంతమంది కంటే మీకు అందరు తెలుసు అని నేను ఇవాళ మొత్తం తెలంగాణలో అంత ప్రసిద్ధమైన రాముల వారి ఆలయం సొంత వాళ్ళ యొక్క శ్రమతోని నిర్మాణం చేసిన వాళ్ళు అంటున్నాను ప్రభుత్వం ఒక్క పైసా కాంట్రిబ్యూషన్ లేకుంటే ఇస్తుందో వాళ్ళు పాపం నిర్మాణం చేసుకొని చెప్పారు నాకు ఎంత తృప్తి జీవితంలో ఇది ప్రభుత్వ ఆస్తులు కాపాడ ఇవాళ నా మీద కూడా ప్రెషర్ వచ్చింది వాస్తవంగా అర్హతకు అనుగుణంగా అర్హతకు అనుగుణంగా అయినా నేను ఒకటి ఏంటంటే ఒకరికి ఎంట్రీ ఇచ్చినట్టయితే దాన్ని నిలువరింప బట్ డెఫినెట్లీ అలెకేషన్ జెన్యునిటీ ఉన్నాయి కానీ ఏదైతుందో ఆ ఎంట్రీ ఒకసారి ఆరంభమైతే దాన్ని నిలువీప చేయాలి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పని నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే రూపాయి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది నన్ను అవి వాళ్ళ ఎక్కడ కూడా చెప్పిన మళ్ళీ మీరు యువ ఆర్ గోయింగ్ బ్యాక్ ఎక్కడ కూడా వాళ్ళ హక్కులు దృవీకరించబడలేదు మీకు ఏదైతే రిట్ అప్పిల్ ఒకసారి చదువుకోండి హరి రిట్ చదువుకోండి రిట్ అప్పిల్లో కానీ రిట్లో కానీ యాజమాన్య హక్కులు వారికి ఏ విధమైనటువంటి ఆస్కారం ఇవ్వలే ఏ విధమైన ఆస్కారం ఇవ్వలే వాళ్ళు ఓన్లీ వాళ్ళ ఆక్రమణ స్వాధీనం అది పర్మిసివ్ పొసెషనా అడ్వాన్స్ పొసెషనా ఇట్ ఇస్ టు బి డిస్కస్ కోర్టు కాదు ఇప్పుడు వీళ్ళు ముందు ఏం చేయాలి తప్పనిసరి ఓల్సింది కదండి మరి వీళ్ళు కోర్టు ఏదైతే సారీ మున్సిపల్ ఏదైతుందో మరి గవర్నమెంట్కు ఉన్న అధికారాలను ముందు పరిశీలిస్తారే ప్రభుత్వానికి ఉన్న అధికారాలను పరిశీలిస్తారు వితౌట్ గోయింగ్ టు కోర్ట్ హరి గారు హరి వితౌట్ గోయింగ్ టు కోర్ట్ వాళ్ళ యాజమాన్య హక్కులు లేవు కాబట్టి హైదరాబాద్ లాంటిది ఉన్నది హైదరాబాద్ లాంటిది ఉన్నది ప్రభుత్వం దలుచుకుంటే పెద్ద ఇస్తారు ఎంత పుచ్చండి అది నిర్కలు ఉండగా కోర్టు పో కొట్లాడకపో ఇప్పుడు ఏమైతున్నాయండి హైదరాబాద్ నగరాలు ఏమైతున్నాయండి ఎనీథింగ్ ఆల్ ఇట్ డిపెండ్స్ అపాన్ ది గవర్నమెంట్ డిసిషన్ ఆల్ ఇట్ డిపెండ్స్ అపాన్ ది గవర్నమెంట్ డిసిషన్ ఈవెన్ గోయింగ్ గోవింగ్ ది కోర్ట్ ఆల్సో ఈవెన్ టు గోవింగ్ కోర్ట్ ఆల్సో ఇఫ్ గవర్నమెంట్ ఫీల్స్ ఇఫ్ గవర్నమెంట్ ఫీల్స్ ఏ విధమైన యాజమాన్య హక్కులు లేకుండా నిబంధనలు ఉల్లంఘించి నిబంధనలు ఉల్లంఘించి వీళ్ళు ఆక్రమణలో ఉన్నారు అని చెప్పారు భావిస్తే కెన్ డైరెక్ట్ టేక్ టేక్ డైరెక్ట్ అవుట్ గవర్నమెంట్ ఆల్వేస్ దే హ్యావ్ పవర్స్ గవర్నమెంట్ ఆల్వేస్ దే హ్యావ్ పవర్స్ ఉన్నోడు కొనిది లేని కొన్ని తానే రోడ్ల మీద ఎంతమంది కర్తదాడు తీసి పాలిస్తలేరే వీడు కద్దదాడు కావచ్చు ఏముందని టెంపరీ ఇంజక్షన్ తెచ్చుకుంటే అది ఏమైతే చూద్దాం బాబు నా చేతిలో అది ఏం లేదు నేను నేను ఒక బాధ్యత గల పౌరున్ని నేను బాధ్యత నిర్వర్తిస్తున్నా మీ అందరి సహకారంతో